అందరికీ అభినందనలు. మెగా DSC అప్డేట్స్ గురించి మీతో కొన్ని విషయాలు చర్చించిన తర్వాత లాస్ట్ DSC లో మన పుస్తకంలో లేకుండా క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఆఫ్ PSYCHOLOGY లో వచ్చేటువంటి ప్రశ్నను ఒకటి తీసుకొని దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ఆలోచన చేస్తాను. అందులో ప్రధానంగా DSC అప్డేట్స్ చేసిన తర్వాత అమ్నీషియాలో 7 రకాలైనటువంటి అమ్నీషియాలు ఉంటాయి. అయితే మనకు లాస్ట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి Retrograde Amnesia, Anterograde Amnesia అనేటువంటి అంశాలపైన మాత్రం మనకు క్వశ్చన్ రావడం జరిగింది. ఈ అంశాలు మనకు టెక్స్ట్ బుక్లో లేకపోయినా కూడా దానిపైన ప్రశ్న వచ్చింది కాబట్టి దాని గురించి కొన్ని ఎగ్జాంపుల్స్తో పాటు అప్లికేషన్ మెథడ్ గమనిస్తే మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ రోజు DSC అప్డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటే అసలు DSCలో ప్రధానమైనటువంటి ఘట్టాన్ని 1, 2, 3 ఈ 4-5 రోజుల్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. అదే ఆర్డినెన్స్ తీసుకురావడం అనేటటువంటి ప్రక్రియ. ఆర్డినెన్స్ ప్రక్రియ అయిన తర్వాత నోటిఫికేషన్కి క్లియరెన్స్ వస్తుందేమో అని నా ఫీలింగ్. అయినా కూడా మీరు గమనించండి, చాలా రోజుల నుంచి మనం ఈ ప్రక్రియ గురించి మాట్లాడుతున్నాం, ఈ ప్రక్రియ గురించి ముందుకు వెళ్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో మీకు జూన్ 12వ తారీఖు నాటికి కొత్త టీచర్లు పంపిస్తాననేటటువంటి మాటను మనం భరోసాగా తీసుకుని నెగిటివ్గా ఉండేటటువంటి ఆలోచనలు పక్కకు పెట్టాలి. 6 సంవత్సరాలుగా మనం వెయిట్ చేస్తున్నాం, ఆ శుభ సందర్భం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ టైంలో మనం చేయగలిగేటటువంటిది, మీరు నేను కలిసి చేయగలిగేటటువంటి పనులు ఏమీ లేవు ఇక్కడ. అవన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు మనం అనవసరంగా ఎవరితంటే వాళ్ళతో మాట్లాడి మనలో మన మైండ్ని మనం చెడుపుకొని నెగిటివ్లోకి వెళ్ళామనుకోండి, అది నీకు మాత్రమే చెడు చేస్తుంది. ఈ సందర్భంలో ఎవరైతే మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఉండి చదువుకుంటూ సిలబస్ని ముందుకెళ్తారో వాళ్ళు 100% జాబ్ సాధించడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, గమనించండి. ఎందుకంటే ప్రయత్నం చాలా చాలా ముఖ్యం. మీకు చాలాసార్లు మనం డిస్కస్ చేస్తుంటాం, ఆట ఆడేవాడు గెలుస్తాడు ఓడుతాడు ఏదో జరుగుతుంది, కానీ ఆట చూసేవాడు ఎప్పుడు కూడా గెలవడం ఓడవడం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. చూస్తూనే ప్రేక్షకులాగానే ఉండిపోతారు. మనం కూడా పుస్తకాలు తీయాలి, కుటుంబ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నీ ఉద్యోగం ఎంత ముఖ్యమైందో ఎంత విలువైందో నువ్వు తెలుసుకోవాలి. నీ ఉద్యోగం వల్ల నీ తల్లిదండ్రుల ఆయుష్ పెరుగుతుంది, సంతోషంతో ఆనందపడతారు. కాకపోతే ఇప్పుడుండేటటువంటి పరిస్థితులు కొద్దిగా అధిగమించాలి, తప్పదు, కొద్దిగా అధిగమించాలి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా సమయాన్ని పాటించి రోజుల వ్యవధిలో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని వెయిట్ చేస్తూ ఉన్న సిలబస్ని ఎంత వేగంగా చదువుకోవాలో ప్రయత్నించాలి. ఇంకా 2 రోజులు శనివారం రాబోతుంది. టోటల్ మ్యాథ్స్ పైన నేను SGT వాళ్ళకు రివిజన్ టెస్ట్ పెట్టబోతాను. మరి మీరు చదివారా?
మరి పూర్తిగా చేసుకోవడానికి ఒక వారం రోజుల ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, మీకు అవకాశం వచ్చింది కదా, చేస్తున్నారా? చెయ్యండి. ఆ తర్వాత ఎట్లా నోటిఫికేషన్ అనౌన్స్ కాగానే మీకు 25 గ్రాండ్ టెస్ట్లు పెడతానని చెప్పాను. మెగా గ్రాండ్ టెస్ట్లు టోటల్ సిలబస్ని 5 నుంచి 7 సార్లు చదివేటట్లుగా నేను ప్లాన్ చేస్తాను. ఆఫ్లైన్లో అయితే అద్భుతంగా ఇన్ని డైలీ టెస్టులు రాస్తున్నారు ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు. ఇన్ని డైలీ టెస్టులు రాస్తేనే కదా అది దీర్ఘకాలిక స్మృతిలోకి వెళ్తుంది. అది రాసే ప్రయత్నం మీరు చేస్తున్నారా? చూడండి, మీకు ఎన్ని అవకాశాలు ఉంది. విజయోత్సవ బ్యాచ్లో ప్రతిరోజు డైలీ టెస్ట్ పెడుతున్నాం, నోట్స్ ఇస్తున్నాం, చేయొచ్చు కదా, బ్రహ్మాండంగా చేయొచ్చు. మరి నేరుగా విషయంలోకి వస్తే అమ్నీషియా అనేటటువంటి అంశం గురించి ఒక్కసారి మనం ఇక్కడ మాట్లాడాలి. ఎందుకంటే అమ్నీషియా అనేటటువంటిది గతంలో మనకు వచ్చింది. గతంలో వచ్చినటువంటి ఈ టాపిక్ పైన మనం ఒక్కసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. PSYCHOLOGY కి సంబంధించి, పిఐకి సంబంధించి నేను చెప్పినటువంటి క్లాసులు మీకు Tirupati Sripragna స్టడీస్ యాప్లో ఉన్నాయి. దీంతో పాటు ట్రై మెథడ్లో ఉండేటటువంటి వీడియోలు, TELUGU, ఇంగ్లీష్, మ్యాథ్స్ టోటల్ 1000 కన్నా ఎక్కువగా SGTకి సంబంధించినటువంటి వీడియోలు, 12 రివిజన్ గ్రాండ్ టెస్టులు ఇక్కడ జరిగిపోయిన 12 రివిజన్ గ్రాండ్ టెస్టులు కలిపి మీకు 299 రూపాయలకి మాత్రమే. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా ఎంతో కొంత ఎఫర్ట్ చేయాలనే ఉద్దేశంతో నా క్లాసులు, ట్రై మెథడ్, టోటల్ వీడియో క్లాసులు, 12 రివిజన్ గ్రాండ్ టెస్టులు 299కి 2 రోజులు మీకు అవకాశం ఇస్తున్నాం. దీనికి ఇది మీకు ఫ్రీగా చేసినట్లే, ఎందుకంటే ఎంతో కొంత సర్వీస్ చేయాలి. ఈ టైంలో మీకు ఎంతో కొంత పికప్ చేయాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు తీసుకురావడం జరిగింది. చూడండి, అవసరమైన వీడియోలు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకుని కూడా చూడొచ్చు. ఎక్కడెక్కడ డౌట్లు ఉందో డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు, EXAMS రాసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు పాజిటివ్గా ఉండండి, మీకు జాబ్ రాకుండా ఉండదు, గుర్తుపెట్టుకో. నీకు 100% జాబ్ వస్తుంది. SGT అదే రకంగా ఈ SGT పిల్లలకు ఈసారి అవకాశం, బీఎడ్ వాళ్ళ పోటీ లేదు కదా, ఈ గొప్ప అవకాశం మనం వదులుకోకూడదు. ఒక్కసారి విషయంలోకి వచ్చినట్లయితే అమ్నీషియా అంటే శారీరక మానసిక ఆఘాతాల వల్ల ఏర్పడేటటువంటి స్మృతి నాశనాన్ని అమ్నీషియాగా మనం పేర్కొంటాం. అంటే శారీరక ఆఘాతం కావచ్చు, మానసిక ఆఘాతం కావచ్చు. శారీరక ఆఘాతం అంటే ఏంది? శరీరానికి పెద్ద ఆఘాతాలు, షాక్ ఏర్పడడం, చేతులు ఎగిరిపోవడం, కాళ్ళు ఎగిరిపోవడం, పెద్ద దెబ్బ, శారీరక దెబ్బలు తగ్గడం, ఇలా జరిగినప్పుడు మన మైండ్ స్ట్రక్ అయినట్టుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కింద పడిన తర్వాత మన మైండ్ స్ట్రక్ అయినట్టుగా అనిపిస్తుంది. పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు చేతులు కాళ్ళు వెళ్ళిపోతాయి. చేతులు కాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏడవరు చూడండి, కళ్ళలో నీళ్లు వస్తుంది తప్ప ఏడవరు, ఎందుకంటే మెమరీ లాస్ జరుగుతుంది. ఇది శారీరక ఆఘాతాల వల్ల వాళ్ళలో ఉండేటువంటి స్మృతి వెళ్ళిపోతుంది తాత్కాలికంగా, దీన్ని అమ్నీషియా అంటారు. రెండోది ఫ్యూగ్ అనేది ఉంది. ఈ ఫ్యూగ్ తాత్కాలికం కాదు, శాశ్వతంగా నీలో ఉండేటట్టు మెమరీ వెళ్ళిపోతుంది. దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. రెండోది మానసిక ఆఘాతం. భరించరానటువంటి ఏదైనా మాటలు విన్నప్పుడు మనకు మనం ఇబ్బంది పడిపోయే పరిస్థితులు మనకు ఏర్పడతాయి. ఇప్పుడు నీలో అమ్నీషియా కలగడానికి అవకాశం ఉందా అంటే శారీరక మానసిక ఆఘాతాల వల్ల. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో ఇస్తున్నాడు, ఇంత క్లారిటీగా అకాడమిక్ పుస్తకంలో లేదు, మనం తెలుసుకోవాలి. శారీరక మానసిక ఆఘాతాల వల్ల నీలో ఏర్పడేటటువంటి తాత్కాలికమైనటువంటి విస్మృతిని అమ్నీషియా అంటారు. ఈ అమ్నీషియా రెండు రకాలు చూడండి. ఒకటి Retrograde అమ్నీషియా, రెండు యాంటీరోగ్రేడ్ అమ్నీషియా అని రెండు రకాలుగా ఉండొచ్చు. దీన్ని ఎలా మీరు అర్థం చేసుకోవాలి అంటే, ఒక నిర్దిష్ట సంఘటన ఇక్కడ జరిగింది, ఒక నిర్దిష్ట సంఘటన జరిగింది. ఈ రోజు మీకు ఒక నిర్దిష్టమైనటువంటి సంఘటన జరిగింది. మరి ఈ రోజు డేట్ మనకు మార్చి 1 అనుకోండి. మార్చి 1వ తారీఖున ఒక నిర్దిష్టమైన సంఘటన జరిగింది. మార్చి 1 నుంచి తర్వాత జరిగేటటువంటి రోజులు, ఈ రోజు మనకు ఏప్రిల్లోకి వచ్చేస్తాం. ఏప్రిల్ 3వ తారీఖు వరకు జరుగుతుంది. ఏప్రిల్ 3వ తారీఖు వరకు ఈ రోజు జరుగుతుంది. సంఘటన ఎప్పుడు జరిగింది? మార్చి 1వ తేదీన సంఘటన జరిగింది. సంఘటన జరిగిన ముందు రోజులన్నీ కూడా అది ఉన్నాయి, తర్వాత రోజులన్నీ కూడా మనకున్నాయి. పేషెంట్ మన దగ్గరకు వచ్చాడు. ఒక సంఘటన జరిగిన తర్వాత, ఒక నిర్దిష్ట సంఘటన జరిగిన తర్వాత జరిగిన ప్రతి విషయాన్ని అతను మర్చిపోయాడు. ఈ రోజు నా దగ్గరకు వచ్చాడు, ఏప్రిల్ 3వ తారీఖున నా దగ్గరకు వచ్చాడండి వ్యక్తి. ఏం జరిగిందంటే, సార్ ఈ మధ్య కాలంలో అతనికి ఏం జరిగినా అర్థం కావడం లేదు, అసలు మెమరీ గుర్తుండట్లేదు అన్నాం. ఎప్పటి నుంచి గుర్తుండట్లేదు అంటే, ఏదో ఒక యాక్సిడెంట్ జరిగింది సార్ అతనికి, అది మార్చి 1వ తేదీ జరిగింది. మార్చి 1వ తారీఖు తర్వాత జరిగిన విషయాలు మాత్రం గుర్తుండడం లేదు, మార్చి 1వ తేదీ తర్వాత ముందు జరిగిన విషయాలు గుర్తున్నాయి అన్నాడు. అంటే ఒక నిర్దిష్ట సంఘటన జరిగిన తర్వాత జరిగిన విషయాలన్నీ, కొత్త విషయాలన్నీ వీళ్ళకు గుర్తుకు రావు. గుర్తుపెట్టుకోండి, వీళ్లకు గుర్తుకు రావు. ఇలా జరిగేటటువంటి అమ్నీషియాని యాంటీగ్రేడ్ అమ్నీషియాగా మనం పేర్కొంటాం. ఒక నిర్దిష్ట సంఘటన జరిగిన ముందు జరిగిన విషయాలు కానీ మర్చిపోతే, పాస్ట్ ఆ సంఘటన జరిగిన ముందు జరిగిన విషయాలు కానీ మర్చిపోతే దానిని మనము రిట్రోగ్రేడ్ అమ్నీషియా అంటాం. అంటే మార్చి 1వ తారీఖు ముందు జరిగిన విషయాలు మర్చిపోతాడు, మార్చి 1వ తారీఖు ముందు జరిగిన విషయాలు మర్చిపోతాడు. ఆ మార్చి 1వ తేదీకి ముందు జరిగినటువంటి విషయాలు మర్చిపోవడం అనేటటువంటిది దీని యొక్క ప్రత్యేకత, రిట్రోగ్రేడ్ అమ్నీషియా. మార్చి 1వ తేదీ తర్వాత జరిగిన విషయాలు ఈ రోజు వరకు మర్చిపోతే దాన్ని మనం యాంటీగ్రేడ్ అమ్నీషియా అంటాం. చూడండి, రిట్రోగ్రేడ్ అమ్నీషియాకి భోలా శంకర్ సినిమా మీరు చూసుంటారు, చిరంజీవిది. దాంట్లో చెల్లెలుగా కీర్తి సురేష్ నటిస్తుంది. కీర్తి సురేష్ కి సినిమాలో మీరు కానీ వెళ్తే మీకు ఆ పిక్చరైజ్ మీకు బాగా అర్థమవుతుంది. ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ఎవరు తలపైన కొడతారు. తలపైన కొట్టిన తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా ఆమెకు గుర్తుంటాయి. తలపైన కొట్టిన రోజు నుంచి ముందు జరిగిన విషయాలు, వాళ్ళ కుటుంబ విషయాలు, వాళ్ళ నాన్న చనిపోవడం, ఇబ్బందులన్నీ గుర్తుకు రావు. చూడండి, ఒక నిర్దిష్ట సంఘటన జరగడానికి ముందుండే విషయాలన్నీ గుర్తుకు రాక మర్చిపోతుంది ఆమె. దాన్ని మనం భోలా శంకర్ సినిమాలో చూడొచ్చు మనం. దాన్ని రిట్రోగ్రేడ్ అమ్నీషియా అంటారు. ఒక నిర్దిష్ట సంఘటన జరిగిన తర్వాత జరిగినటువంటి విషయాలు మనకు మర్చిపోతే దాన్ని యాంటీగ్రేడ్ అమ్నీషియా అంటాం. ఎందుకంటే శృతిలో ఉండేటటువంటి రకాలు, దీనిపైన ఖచ్చితంగా మనకు బిట్ రావడానికి అవకాశం ఉంది. ఇటువంటి అంశాలు మనం చాలా నేర్చుకుంటాం. ఒక సంఘటన జరిగిన తర్వాత తాత్కాలికంగా స్మృతి జరిగితే, విస్మృతి కానీ జరిగినట్లయితే దాన్ని అమ్నీషియా అంటాం. ఫ్యూగ్ అనేటటువంటి లక్షణం ఎలా ఉంటుందంటే తాత్కాలికమైనటువంటి అంశాలు కాకుండా మొత్తం మెమరీని లాస్ అవుతారు. వీళ్ళు కొత్త ప్రదేశానికి వెళ్ళి కొత్తగా జీవితాన్ని గడుపుతారు. కొన్ని సినిమాల్లో మనం కూడా చూస్తాం, వాళ్ళ గత జీవితం పూర్తిగా మర్చిపోతాం, అసలు తన గురించి తాను మర్చిపోతాడు. దీనినే మనం ఏమంటామంటే ఈ రకంగా మనం చెప్పడం జరుగుతుంది. ఇది మనకు చాలా ముఖ్యంగా మనం గమనిస్తాం. ఒక మార్కు ఖచ్చితంగా SGT school assistant అందరికి రావడానికి అవకాశం ఉంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck.